నంద్యాలలో ఈ రాత్రికి వాలిపోతున్న chirala mla amanchi krishna mohan రౌడీలు మొత్తం ముప్పై మంది వరకు ఉండవచ్చు. నంద్యాలలో జరగనున్న జగన్మోహన్ రెడ్డి సభకు మైక్ సెట్లు, లైటింగ్లు పనిచేయకుండా చేయడమే ఈ రౌడీల పని. ఆమంచి కృష్ణమోహన్ ను మించిన అరాచక శక్తి బహుశా ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో చూసినా మరొకరు లేరు. అటువంటి కిరాతకుడికి నంద్యాలలో మొత్తం పదిహేను వార్డులకు అనధికారికంగా ఎన్నికల మేనేజ్మెంట్ చేయాలని chandrababu ఆదేశాలు జారీ చేశాడు. రెండు వేల పద్నాలుగులో జగన్మోహన్ రెడ్డి చీరాల ఎన్నిక ప్రచారానికి వెళ్లినప్పుడు సభ జరగనివ్వకుండా సౌండ్ సిస్టంల వైర్లను కోసేసి లైట్లను పగలగొట్టి జగన్మోహన్ రెడ్డి గారిచే ప్రసంగం చేయనీయకుండా వెనక్కు పంపాడు. ఆఖరికి స్వయానా జగన్మోహన్ రెడ్డి గారి ప్రచార రథానికి పంచర్లు వేసిన సమర్థుడు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఈవీఎంలను దొంగిలించి ఎన్నికల కమిషన్నే వెర్రి వెంగళప్పులం చేసిన దుర్మార్గుడు. ఈ సంఘటనలను దృష్టిలో ఉంచుకొని పార్టీ యంత్రాంగం shilpa mohan reddy గారు సభ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్న ఇతర నాయకులను అలర్ట్ గా ఉండాలని మనవి. ముఖ్యంగా చీరాల నుంచి వచ్చిన ఆయా రౌడీలను గుర్తుపట్టేందుకు చీరాల స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యకర్తల సహకారం తీసుకుంటే బాగుంటుందని ఆలోచిస్తున్నారు.